భరతమాత కన్నీటి కమలం పూసింది. భరతమాత కన్నీటి కోనేటిలో కమలం పూసింది. ఆ కమలం పువ్వు కాషాయ జెండా నన్న మోసింది. నర్కుడ శంషాబాదు రాజేంద్ర నగరుల ధర్మం గెలిసింది. నిరుపేదల గుండెల వేనన్ననే ధైర్యం పంచింది.
చూస్తవెర బీజేపీ చిన్నోడా, దెయ్యవెర నిప్పుల దండోరా, బతుకు మారేలా తేనన్నే కదిలిండు కిషనన్నతో.
అక్కలారా, చెల్లెలారా, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. కాలనీలో సమస్యలు అడిగి తెలుసుకుంటా ఉన్నాను నేను. కేవలం ఇది పార్టీలో చేరడానికి చంద్ర అనే యువకుడు వచ్చి ఈరోజు పార్టీకి నేను అండగా ఉంటాను, బలంగా ఇక్కడ పార్టీని అభివృద్ధి చేస్తానని బీజేపీలో చేరుతున్నందుకు అతన్ని ప్రత్యేకంగా అభినందిస్తున్నాను, ఆహ్వానిస్తా ఉన్నాను. ఇతని స్నేహితులందరినీ, మిగిలిన వాళ్ళందరినీ కూడా నేను పార్టీలోకి సగౌరవంగా ఆహ్వానిస్తా ఉన్నా. అలాగే మిత్రుడు జాఫర్ కూడా ఈరోజు చేరినాడు వాళ్ళ స్నేహితులతో పాటుగా. ఇతను ప్రత్యేకంగా కార్యక్రమం పెడతానన్నాడు. సరే, తర్వాత ప్రత్యేకమైన కార్యక్రమంలో ఆయన గురించి ప్రత్యేకంగా మాట్లాడతాను. ఏది ఏమైనప్పటికీ కూడా ఎంతో మంది భారతీయ జనతా పార్టీ ఆలోచనలు నచ్చి, నేను చేసే పనితనాన్ని నచ్చి, నేను ఊరి అభివృద్ధికి చేస్తున్నటువంటి కృషికి నచ్చి చాలామంది భారతీయ జనతా పార్టీలో చేరుతా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాను. పార్టీని బలోపేతం చేసి రాబోయే ఎన్నికల్లో మరిన్ని మెరుగైన ఫలితాలు సాధించాలని కోరుకుంటా ఉన్నా. मैं आते आते मैं आप बहनों को बात कर रहा था, प्रॉब्लम्स क्या है पूछे तो कुछ लोग बोल रहे थे कि यहाँ पे शौचालय नहीं है, मरुगुदोड्लू नहीं है बोल के बोल रहे थे। ये बहुत सीरियस मामला है, बहुत सीरियस मुद्दा है।
ये तो हमारा हक होता है। कहीं भी गली में, कोई भी कॉलोनी में शौचालय रहना बहुत बड़ा हक होता है महिलाओं के लिए खास तरफ से। मैं भी बात करता हूं म्युनिसिपालिटी लोगों से, जितना जल्दी हो सके उतना जल्दी आपको शौचालय बना के दूंगा। ऐसे ही कुछ लोग पेंशन के बारे में बात कर रहे थे, कुछ लोग और कुछ चीज बात कर रहे थे। सबका तो उनकी समस्या दूर करने की मैं कोशिश तो करता हूं। కమిషనర్ ఫోన్ చేస్తారా ఒకసారి? ఇది దాంట్లో వస్తుందా మైక్? ఎందుకంటే చాలా కాలనీస్లో చూస్తా ఉన్నాం, మహిళలు మరుగుదొడ్లు లేకుండా ఎలా ఉంటారండి? ఎలా సాధ్యం అవుతుంది? ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఊర్లో చేయాల్సి ఉంది. ఎప్పుడో 1947వ సంవత్సరంలో మరుగుదొడ్లు లేవంటే పర్లేదు, 2024లో కూడా మరుగుదొడ్లు లేవంటే ఎలా?
హలో
హలో
సార్.
కమిషనర్ గారు, నేను ఎమ్మెల్యే మాట్లాడుతా ఉన్నాను.
సార్ నమస్తే సార్. సార్ నమస్తే సార్.
ఇప్పుడు నేను నిజాముద్దీన్ కాలనీకి వచ్చానండి.
సార్
ఇక్కడ మహిళలందరూ కూడా వచ్చి మరుగుదొడ్లు లేవు అనే కంప్లైంట్ చెప్తా ఉన్నారు.
సార్
మరుగుదొడ్లు ఉన్నాయి, పడిపోయినాయి, దాన్ని పట్టించుకోలేదండి. అంటే ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు ఎలా ఎంతో దూరం పోయి కిలోమీటర్ కిలోమీటర్ పోయి మరుగుదొడ్లకు వెళ్తారు. ఇది వెంటనే మనం పరిష్కరించాలి కదా, మీ దృష్టికి వచ్చిందా?
సార్ సార్ వచ్చింది. ఆ పాత పడిపోతే కూడా డిమాండ్ చేశాం సార్. దానికి నేను కూడా పిలుస్తాను సార్.
దీనికి ఒక టైం బౌండ్ పెట్టుకుందాం కమిషనర్ గారు.
సార్ సార్ అలాగే సార్.
నేను మీటింగ్లో నుంచి మాట్లాడుతూ ఉన్నాను.
సార్
మనం ఒక నెల రోజులు సమయం పెట్టుకోవచ్చా దీనికి?
సార్ పెట్టుకుందాం సార్.
ఒక టైం బౌండ్ యాక్టివిటీ, ఎందుకంటే చేస్తాం చేస్తామని చెప్పి వదిలేయడం కాకుండా ఒక టైం బౌండ్ యాక్టివిటీ ఒక నెల రోజులు అనుకుందాం. నెల
నెల రోజుల్లో ప్రారంభిస్తాం సార్.
రోజుల్లో ఇంజనీర్లని ఈ రోజు రేపట్లోనే పంపించండి, ఎస్టిమేట్స్ చేయమనండి.
సార్
ఏదో విధంగా మున్సిపల్ కౌన్సిల్లో అప్రూవల్ తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఇన్ కేసు మున్సిపల్ కౌన్సిల్లో కౌన్సిలర్లు అందరూ అడ్డం చెప్తే ఏం చేయాలో ఒక తర్వాత వాళ్ళని అడుగుదాం, వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే మరుగుదొడ్ల సమస్య కాబట్టి వాళ్ళు కూడా పార్టీలకు అతీతంగా ఒప్పుకుంటారని నమ్మకం నాకుంది.
సార్
కాబట్టి వాళ్ళని ఒక నెల రోజుల్లో వీళ్ళకు మరుగుదొడ్లు పెట్టి మనం ఓపెనింగ్ చేయాలండి.
సార్
ఇలా లక్ష్యం పెట్టుకోవచ్చా?
సార్, అంటే వర్క్ స్టార్ట్ చేయొచ్చు సార్ నెల రోజుల లోపల. మన కంప్లీషన్ అయితే దాదాపు ఒక 3 మంత్స్ పడుతుంది.
సరే, నెల రోజుల్లో పని మొదలు పెడదామన్నాం,
సార్, మొదలు పెడతాం
3 నెలల్లో పూర్తి చేయొచ్చా?
సార్. చేయొచ్చు సార్.
అలా చేద్దాం. 3 నెలల్లో నెల రోజుల లోపల ఎస్టిమేషన్ అయిపోయి అప్రూవల్స్ అన్ని తీసుకొని పని మొదలు పెట్టండి. 3 నెలల్లో మరుగుదొడ్లన్నీ కూడా పూర్తి చేసి ఇక్కడ మహిళలకు అంకితం ఇద్దాం.
సార్ అలాగే.
ఓకే, ఇలా చేద్దామండి.
ఓకే, అలా.
వెంటనే ఈ ప్రపోజల్స్ చేయాల్సిందిగా నేను ఆదేశిస్తా ఉన్నా. ధన్యవాదాలు.
ఓకే.
अम्मा, आपको कुछ समझ में आया? समझ में आया नहीं है? आपका जो शौचालय का जो पूछ रहे थे आप, एक महीने अंदर, क्योंकि इसके तो तरीका रहता अम्मा, एक प्रोसीजर रहता है। पहले एप्लीकेशन बनाना, आके इंजीनियर्स देखते कितना खर्चा होता, कैसे बनाना, कितने बनाना, एस्टिमेशन बनाते। और हमारे पास म्युनिसिपल काउंसिल बोल के रहता, आपका काउंसिलर रहता ना, वैसे काउंसिलर बैठे रहते वहां पे, उनके पास जाता। वो अलग पार्टी लोग है, मैं अभी नए नए जीता हूं, वो लोग बोलते हैं हम परमिशन देंगे नहीं देंगे, क्या बोलते सोचते हैं। मैं उनको समझाने की कोशिश करता हूं, अरे भाई ये महिलाओं का चीज है, शौचालय का चीज है, उनको कुछ बनाना है, ऑब्जेक्शन नहीं करो बोल के मैं उनको रिक्वेस्ट करता हूं। वो परमिशन भी देंगे मेरे ख्याल से, अगर दिए तो इमीडिएटली एक महीने के अंदर वो काम चालू कर देता हूं। वो कमिश्नर साहब बोल रहे थे सर कम से कम अच्छे बनाना बोले तो 3 महीने लगते बोल के बोल रहे, 3 महीने के अंदर आपको शौचालय बना के आपको दूंगा। ठीक है, ठीक है अम्मा, ठीक है तो सही है बोल लेना बस। हाथ उठाए एक बार, वेरी गुड वेरी गुड, ठीक है ना। और दूसरे बात है, తెలుగు వాళ్ళకి అర్థమైందమ్మా? అర్థమైందిలే, నేను తెలుగులో మాట్లాడినా కదా కమిషనర్తో అర్థమైంది. అక్కలకు ఇక్కడ ఉన్న వాళ్ళకి కొంచెం అటు ఇటు వస్తుంది అనుకుంటా. ఇంకో విషయం చెప్పారు, और एक बात बोल रहे थे, कुछ लोग आते आते पेंशन के बारे में बात कर रहे थे, पेंशन नहीं आ रहे, पेंशन अभी लगाया नहीं, कंप्यूटर पे छेड़ा नहीं बोल के बोल रहे थे। సచివాలయం సెక్రటరీ, ఈ పిల్లోడిని ఎప్పుడైనా చూసారా? చూడలే. ఏమయ్యా నువ్వు పని చేయట్లేదే ఏంది? మరి ఎవరు గుర్తుపట్టట్లేదు నిన్ను? నన్ను గుర్తుపడితే కదా నువ్వు పని చేస్తున్నట్టుగా. ఈయన సచివాలయం సెక్రటరీ, ఈయన ఒక్కడే చెప్తున్నాడు చూశాడని. అమ్మా మీరు చూసారా?
ఎత్తుతున్నారు సార్, అందరూ ఎత్తుతున్నారు సార్.
మీరు చూసారా అమ్మా? आप देखे क्या इनको? अरे यार वो नहीं बोल रहे, अरे देखो मैं ये बच्चे को देखो, कभी देखा इनको?
अरे सही काम करो यार, ऐसे क्यों करते हैं तुम? क्या नाम है तुम्हारा?
Ghouse sir. Ghouse sir.
Ghouse, तुम काम नहीं कर रहे।
Sir
अगर काम कर रहा होता तो सब लोग पहचानते ना भाई तुमको।
sir అందరు చూసినారు
सब लोग, मेरे बहन बोल रहे थे ऐसे, नहीं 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 बोल के बोल रहे थे, नहीं नहीं बोले तो क्या बात है, आप काम नहीं कर रहे, यहाँ पे नहीं फिर रहे, कहाँ फिरते हो?
సార్, చూసినామంటారు సార్, చేస్తాను
अरे हाथ उठाओ माँ, कितने लोग देखे, कितना? अरे देखो आधा भी नहीं है, नहीं बोल रहे अम्मा, देखो आप पे पेदम्मा कर रहे ऐसे से नहीं बोल रहे।
సార్. ఇక్కడ సార్ 38 వార్డు వాళ్ళు కూడా ఉన్నారు సార్ పక్కన సార్. ఇక్కడ కొంతమంది 38 వార్డు వాళ్ళు కూడా ఉన్నారు సార్. అంటే ఐదో సచివాలయం కిందకు వస్తారు సార్.
నువ్వు 39?
నేను 39 సార్.
ठीक है अम्मा।
రోడ్ అవతల సార్, ఇవతల
ये सचिवालयम के स्टाफ है, सचिवालयम के अंदर एक एम्प्लॉय है। अगर 38 वार्ड का है तो इनके पास जाना, 39 वार्ड का है तो दूसरे ऐसे ही एम्प्लॉय रहते हैं, उनके पास जाओ आप।
ఇక్కడ సార్.
మీరందరూ కూడా ఎవరెవరైతే పెన్షన్ రాలేదో ఇతని దగ్గరికి వెళ్ళి పెన్షన్లు లిస్టు రాసుకోవాలి. ఇప్పుడు రాయిస్తే 3-4 నెలల తర్వాత కంప్యూటర్లో అది ఓపెన్ అవుతుంది, అప్పుడు అన్నీ ఎక్కిస్తారు. రాబోయే 6 నెలల్లో ఎవరెవరికైతే పింఛన్లు రాలేదో అందరికీ పింఛన్లు ఎక్కిస్తాం. సరేనమ్మా? ఎక్కించుకుంటారా పేర్లన్నీ? చెప్పాలా? అందరూ ఎక్కించుకుంటారా? మిగతా వాళ్ళకు కూడా చెప్పాలా? ఇక్కడికి ఎవరైతే మీటింగ్కి రాలేదో వాళ్ళకు కూడా చెప్పాలా? अम्मा आप भी, आपको भी बोल रहा हूं, आप जो मीटिंग नहीं आए उनको भी बोलना है, आप भी आपका नाम पूरा इसको देना है, ठीक है? आधार कार्ड देना है, घर का एड्रेस देना है, ये वो पूरा उनको दे दिए तो वो टोकी बनता है, ठीक है? 3 महीने के बाद 6 महीने के अंदर ये कंप्यूटर में खुलता, जब आपका नाम एंटर कर दिए तो पेंशन आती, ठीक है? ठीक है ना माँ? ठीक है। ये पेंशन के साथ साथ और एक भी बोल रहा हूं मैं, जिस गरीब को घर नहीं है, जिस गरीब, सुनो सही से, जिस गरीब को घर नहीं है वो घर देने की तैयारियां भी चल रहे हैं। ఇళ్ళు ఎవరికి లేవో వాళ్ళకి అందరికీ, పేదవాళ్ళందరికీ కొత్త ఇళ్ళు ఇచ్చే కార్యక్రమం కూడా మొదలవుతా ఉంది. మీరు आप सचिवालयम पे जाओ, अगर आपको घर पे, आपको घर नहीं है, अलग घर चाहिए तो रेशन में भी अलग अलग है, तो जाके आपका नाम रजिस्टर कर लो। ఎవరెవరికైతే పేదలకు ఇళ్ళు లేవో వాళ్ళందరూ కూడా ఈ 31వ తారీఖు లోపల డిసెంబర్ 31వ తారీఖు లోపల అందరూ కూడా మీ మీ సచివాలయాలకు వెళ్ళి అక్కడ మీ పేర్లు నమోదు చేసుకోండి. అందరికీ కూడా కొత్తగా మీకు ఇల్లు, మీకు స్థలం ఉంటే, ఎవరికన్నా ఇట్లా ఖాళీ జాగా ఉందనుకోండి, అక్కడ కట్టుకుంటామంటే వెంటనే డబ్బులు వస్తాయి. 2,50,000 రూపాయలు అర్హత ఉన్న వాళ్ళకందరికీ వస్తాయి. అమ్మా, 2.5 लाख रुपए, कितना है? 2.5 लाख रुपए, 2,50,000 रुपए आपको इमीडिएट सैंक्शन होते। 2,50,000 రూపాయలు పేదవాళ్ళందరికీ కూడా వెంటనే డబ్బులు వస్తాయి. మీరు సొంత స్థలం ఉంటే వెంటనే ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ప్రభుత్వం ఇస్తుంది. కాబట్టి వెంటనే వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. ఇక్కడికి రాని వాళ్ళందరికీ కూడా మీరు చెప్పాలి. ఇంకేమైనా కావాలా చెప్పండి. ఇలాగే నేను ఎమ్మెల్యే అయిన తర్వాత కాలనీలకన్నింటికి పోయి ఎక్కడికక్కడ సమస్యలు ఉన్నాయి, గ్రామాలకు వెళ్ళి ఎక్కడ సమస్యలు ఉన్నాయన్నీ చూసి వీలైనంత వరకు తీర్చడానికి ప్రయత్నం చేస్తాను. రాబోయే రోజుల్లో కూడా నిజాముద్దీన్ కాలనీకి మళ్ళీ మళ్ళీ వస్తా. ఇప్పుడు వచ్చి పోయినానని కాదు, మళ్ళీ ఏదైనా అవకాశం ఉంటే వస్తాను. వచ్చి మీ సమస్యలన్నీ కూడా తీర్చడానికి ప్రయత్నం చేస్తానని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.